ప్రాధాన్యత రంగానికి బ్యాంకులు వచ్చే సంవత్సరం పూర్తి లక్ష్యాలు సాధించడానికి చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. స్వయం సహాయక సంఘాల రుణాలు అందించడంలో అనుకున్న లక్ష్యాలు సాధించడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ అన్నారు. జిల్లా కలెక్టర్ సమావేశ హాల్లో డిసిసి డిఎల్ఆర్సి జిల్లా కలెక్టర్ అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. బుధవారం మధ్యాహ్నం 4 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వివరాలు ఇలా ఉన్నాయి. సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశంలో బ్యాంక్ లింకేజ్ ఉన్న ప్రభుత్వ పథకాలకు బ్యాంక్ కంట్రోలర్స్, సంబంధిత శాఖల అధికారులతో డిఎల్ఆర్సి సమావేశం నిర్వహించారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి 5,351 కోట్ల రూపాయలతో జిల్లా వార్షిక రుణ ప్రణాళిక నిర్ణయిస్తూ జిల్లా వార్షిక రుణ ప్రణాళికను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా 5,351 కోట్ల రూపాయలతో వార్షిక రుణ ప్రణాళిక విడుదల చేస్తూ దానిలో ప్రాధాన్యత రంగానికి అత్యధికంగా 4,550 కోట్లు మరియు ప్రాధాన్యత రంగానికి 802 కోట్ల రూపాయలను కేటాయించారు. ప్రాధాన్యత రంగాలైన వ్యవసాయ రంగానికి 3,166 కోట్లు కేటాయించగా, వ్యాపార రంగానికి 1,250 కోట్లు, విద్యా రుణాలకు మరియు గృహ నిర్మాణానికి 133 కోట్లుగా ప్రణాళిక సిద్ధం చేసి బ్యాంకుల వారీగా లక్ష్యాలను నిర్దేశించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వార్షిక రుణ ప్రణాళిక అత్యధిక భాగం ప్రాధాన్యత రంగాలైన వ్యవసాయానికి కేటాయించడం జరిగిందన్నారు. సకాలంలో అర్హులైన రైతులందరికీ పంట రుణాలను అందించేలా బ్యాంకర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తెలిపారు. లబ్ధిదారుల నుండి బ్యాంకు రుణాల రికవరీ శాతం పెరిగితే అనుకున్న లక్ష్యాలు సాధ్యమైనంత తొందరలో పూర్తి చేయవచ్చునని తెలిపారు. బ్యాంకులు గత సంవత్సరం టార్గెట్ పంట రుణాలు అందించే నిర్దేశిత లక్ష్యంలో 76.06% సాధించడం జరిగిందన్నారు. 100% లక్ష్యాన్ని సాధించేందుకు కష్టపడే తత్వం అలవాటు చేసుకోవాలని అన్నారు. ప్రభుత్వ పథకాలలో బ్యాంకు లింకేజీ ఉన్న వాటిలో పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే గ్రౌండ్ చేయాలని బ్యాంకర్స్ను ఆదేశించారు. అంతకుముందు lead bank manager P Narasimhamurthy వివిధ బ్యాంకుల ద్వారా నిర్దేశించిన లక్ష్యాలు, వాటికి అనుగుణంగా సాధించిన ప్రగతి గురించి వివరించారు. ఈ సమావేశంలో DRDO PD Srinivasarao, DDM NABARD Krishnateja, RBI lead district manager B Pallavi, SBI AGM Arun Jyothi, UBI నుంచి వీరరాఘవ, ఏపీజీవీబీ ఉదయ్ కిరణ్, కంట్రోలర్స్, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Timely submission of data by the banks, scaling up financial literacy efforts to achieve financial inclusion, key indicators for quarter by 41.37% achieve అయినాము.
Atal Pension Yojana, Atal Pension యోజనలో enrollment only 42,000 out of 7,61,513, 42,965 మాత్రమే ఎన్రోల్ చేయగలిగింది అటల్ పెన్షన్ యోజనలో ఓవరాల్ బ్యాంక్ మెదక్లో ఆల్ బ్యాంక్స్. దీనిలో మంచి అచీవ్మెంట్ ఉంది మన బ్యాంక్స్. అదర్ ప్రియారిటీ సెక్టర్ కూడా 83.15% అచీవ్ అయ్యాము. నాన్ ప్రియారిటీ సెక్టర్ మనం ఎప్పుడు అచీవ్ సర్పాస్ అయిపోతున్నాం టార్గెట్స్. ఎందుకంటే every time 64% non priority sector ఉంది. సిడి విషయం 52, almost 52% ఇవ్వగలిగినాము. ఎంఎస్ఎంఈ సెక్టర్ కూడా 10% అంటే 32.36% అచీవ్ ఇచ్చినాము. వీకర్ సెక్షన్ 12% అంటే 45.21%. ఆల్ బ్యాంక్స్ కలిసి 45.21%
HDFC Bank, ICICI, IDBI, IndusInd, Karur Vysya, AP Grameena Vikas, TS Cap. Almost 95% of the employees attended the meeting and for successful completion of the election and also the counting. So they cooperated a lot. So I request all the managements to convey my best wishes and also my thanks to all the employees. అక్కడ కూడా అంత మొత్తం ట్రైబల్స్ ఉంటారు, సింగిల్ క్రాప్ ఉంటుంది, కాటన్ క్రాప్ ఉంటుంది, రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్ ఉంటుంది, ఇరిగేషన్ పొటెన్షియల్ ఏముండదు. So there are lot of difficulties in the tribal districts. But